ఏదైనా డిజైనర్ పోస్ట్ ఉంది ఏంటా అని అడగడానికి వెళ్తే ఉంది అన్నారు. అవును, ఒక విషయం, ఈ మధ్య నీకు అనామిక ఏమన్నా కనిపించిందా ఏంటి అని చెప్పాను. కానీ హా కనిపించిందక్క, ఆ విషయం నీకు చెప్దామని మర్చిపోయాను. బావకు అపోనెంట్ అంట ఎవరో ఉన్నారంట కదా, వాళ్ళతో అనామిక అంటే అతన్ని బాయ్ ఫ్రెండ్గా చేసుకుందంట. అతని కంపెనీలోనే ఇది జాబ్ చేస్తుందంట. మరి బాయ్ ఫ్రెండ్ అంటే క్లోజ్గా ఉంటారు కదా, ఏ ఎండి సీటో ఎం మేనేజర్లోనే ఉండుంటుంది అనామిక అని చెప్పనేసరికి ఓహో అయితే ఆ అనామిక ఈ అనామిక ఒక్కరేనన్నమాట, చెప్తాను అని చెప్పి వెంటనే కావ్య ఒక న్యూ సిమ్ని అయితే తీసుకుంటుంది. సిమ్మును తీసుకుని వెంటనే రుద్రాని రాహుల్ వాళ్ళకి ఫోన్ చేస్తుంది. ఏంటాంటీ మర్చిపోయారా ఏంటి, కళ్యాణ్కి నాకు విడాకులు అయిపోతే మాత్రం నన్ను పూర్తిగా మర్చిపోవడమేనా? ఒక్కసారి వీలు చూసుకుని నాకు నెంబర్కి ఫోన్ చేసి ఎప్పుడు కలవాలో చెప్తే కలుద్దాం ఆంటీ అని చెప్పనేసరికి, ఏ నెంబర్కి చేయమంటావు, ఈ నెంబర్కి చేయమంటావు అనగానే ఈ నెంబర్ ఎందుకంటీ, ఇది నా వేరే సిమ్ అంతే, ఎప్పుడైనా మీరు సేవ్ చేసుకోవడానికి ఉంటుందని, మీది పాత నెంబర్ నాది ఉంది కదా ఆ నెంబర్కే కాల్ చేయండి అని చెప్పనేసరికి సరే అని ఇంకా రుద్రాణి అయితే అంటుంది. ఇంకా అనామిక గురించి ఎంక్వైరీ చేస్తారు రుద్రాణి వాళ్ళు. రాజు అపోనెంట్ వాళ్ళతోనే అనామిక బాయ్ ఫ్రెండ్గా ఉన్నాడని, ఇంకా అనామిక వాళ్ళతో చేతులు కలిపిందని, మమ్మీ తనతో కలిసి మనం ఏదైనా చేస్తే బాగుంటుంది కదా, అసలే గోల్డ్ దొంగ బంగారందే కా రాజ్ కంపెనీలో పెడదామనుకున్నాం, అది సెట్ అవ్వలేదు, అక్కడ మాట్లాడితే అనామికతో చేతులు కలిపి అక్కడ ఏదైనా చేస్తే మనకి లాభాలు వస్తాయి కదా మమ్మీ అనగానే సరే ముందైతే అనామికతో పరిచయం పెంచుకుందాము అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా బయలుదేరి వెళ్తారు. బయలుదేరి వెళ్ళే ముందే ఫోన్ చేస్తారు. మిమ్మల్ని కలుద్దాం అనుకు నిన్ను కలుద్దాం అనుకుంటున్నాం అనామిక అనగానే సరే ఆంటీ నేను లొకేషన్ పంపిస్తాను, చాలా రోజులు గుర్తొచ్చినట్టున్నాను, సరే వచ్చేయండి ఇక్కడ మాట్లాడుకుందామని ఇంక వెంటనే బయలుదేరతారు. బయలుదేరేసరికి స్వప్న ఫోన్ చేస్తుంది. వీళ్ళు ఎక్కడి నుంచో బయలుదేరుతున్నారు అని చెప్పనగానే ఎక్కడి నుంచి ఫోన్ ఏమన్నా వచ్చిందా లేక ఫోన్ చేశారా అనగానే ఫోన్ చేశారు అని చెప్పనేసరికి సరే వాళ్ళు ఎటుగా వస్తున్నారో ఒక్కసారి చూసి చెప్పక్క అని చెప్పనగానే సరే అని చూసి చెప్తుంది. కావ్య వెనకాలే ఫాలో అవుతుంది. ఇంకా వెనకాలే బంటిని పంపిస్తుంది. వెనకాలే ఫాలో అవ్వు, వాళ్ళ నలుగురు కూడా ఎక్కడైతే మీట్ అవుతున్నారో అక్కడ వాళ్ళకి తెలియకుండా చక్కగా వీడియో అయితే తీయాలి, ఖచ్చితంగా వీడియో పర్ఫెక్ట్గా రావాలి అని చెప్పనేసరికి నేను చూసుకుంటాను కదక్కా, నీకెందుకు, నేను చూసుకుంటాను, ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పి ఇంకా బంటిగాడు అయితే చెప్తాడు. బంటిగాడు చెప్పిన తర్వాత సరే అని వీడియో మొత్తం తీసుకు వీడియో తీసుకోవడానికి రెడీగా ఉంటాడు. ఇంకా అనామిక రుద్రాని వాళ్ళు ఇద్దరు కూడా లోపలికి వెళ్ళి ఇంకా రాహుల్ అంతా కూడా మాట్లాడుకుంటారు. ఏం చేస్తున్నారు అనగానే ఎక్కడికక్కడ మా కావ్య ఏమీ చేయనివ్వట్లేదు కదా, కంపెనీలోకి దొంగ బంగారాన్ని తీసుకొద్దామనుకున్నాం, కానీ కావ్యకు తెలిసిపోయింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ప్రస్తుతానికైతే కావ్యని రాజ్ని ఏదో రకంగా విడదీసేసానులే అని చెప్పాను, కానీ మామూలుగా అయితే ఏం విడదీయరు కదా, మీరు ఏదో ప్లాన్ చేసే విడదీసుంటారు కదా అని చెప్పాను. కానీ ఏముంది, మా వదిన వేసుకునే బీపీ ట్యాబ్లెట్స్ కాస్త మార్చేసాము, దానికి మా వదినకి హార్ట్ అటాక్ వచ్చింది, అది కావ్య వల్లే వచ్చిందని రాజుని రెచ్చగొట్టేసరికి రాజ్ కాస్త రెచ్చిపోయి కావ్యను నాలుగు మాటలు ఎక్కువ అనడంతో అసలే ఆత్మాభిమానం ఎక్కువ కదా కావ్యకి, అందుకని మాటలు పడ్డం ఇష్టం లేక కావ్య కాస్త ఇంట్లోంచి వెళ్ళిపోయింది అనగానే మంచి పని జరిగింది అని చెప్పనేసరికి మరి నువ్వేం చేస్తున్నావు అనగానే ఏం చేస్తున్నాను, కావ్యతోనే డిజైన్స్ వేయించుకుని మా కంపెనీని నెంబర్ వన్ స్థానానికి వచ్చేటట్టు చేస్తున్నాను. డిజైన్స్ వేస్తుంది మా కంపెనీ కన్నా విషయం నాకన్న విషయం కావ్యకు తెలియదులే, తెలియకుండా జాగ్రత్త పడుతున్నాను. ఒకవేళ తెలిస్తే నాకైతే కావ్య డిజైన్స్ వెయ్యదు కదా, అందుకోసమని తెలియకుండా జాగ్రత్త పడుతూ డిజైన్స్ వేయించుకుంటున్నాను అని చెప్పాను. కానీ మంచి పని చేశావు, ఈ విషయం ఖచ్చితంగా రాజుకి ఏదో రకంగా తెలిసేటట్టు మేం చేస్తాంలే, ఇప్పుడే కదా నువ్వు డిజైన్స్ వేయించుకుంటున్నావు, వేయించుకో అంటూ ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. సరే అయితే ఆంటీ పార్టీ చేసుకుందాం, ఎందుకు ఈ డిస్కషన్ అంతా అనగానే అవునవును పార్టీకే కదా వచ్చాము, పార్టీ చేసుకోవచ్చు చక్కగా అనుకుంటూ ఇంకా అంతా కూడా చాలా సంతోషంగా ఉంటారు. అదంతా కూడా వీడియో తీస్తాడు. వీడియోని కాస్త వెంటనే కావ్యకు పెట్టేసరికి కావ్య కాస్త అపర్ణకు పంపించేస్తుంది. అపర్ణ రాజుని పిలిచి రాజుకి వీడియో అంతా చూపించేసరికి ఇప్పటికైనా అర్థమైందా మీ రుద్రాని రాహుల్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళి ఎవరితో కలిశారో, వాడెవడనుకుంటున్నావు, మన అపోనెంట్, మన అపోనెంట్తో వెళ్ళి వాళ్ళు కలిశారు అంటే మన బిజినెస్ని, మన ఇంటిని, మన కంపెనీని పతనం చేయడానికి. అదే కాదు నాకు ఈ పరిస్థితి రావడానికి కూడా రాహుల్ రుద్రానియే అని చెప్పనేసరికి ఏంటి వాళ్ళ కంపెనీకి కావ్య డిజైన్లు వేస్తుందా అని చెప్పాను. కానీ ఇంత చూసి రుద్రాని రాహుల్ గురించి అండం మానేసి కావ్య డిజైన్లు వేస్తుందన్న ఒక్కదాన్నే పట్టించుకున్నావేంట్రా, నువ్వు ఎంత దారుణంగా ఉన్నావేంటో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళతో అలా నాటకం ఆడితేనే కదా కావ్య డిజైన్స్ వేసినా వాళ్ళ కంపెనీ ఏమి నెంబర్ వన్ స్థానంలోకి వచ్చేటట్టు మాత్రం ఎలా ఎప్పుడు కూడా డిజైన్లు వేయదు. ఎప్పుడు కంపెనీకి వేసినా కావ్యనే మన కంపెనీకి డిజైన్లు వేస్తుంది. నీకో విషయం తెలుసా, మన మీ పెళ్ళి అవ్వకముందు నుంచి కూడా మన కంపెనీకి డిజైన్లు వేసింది ఎవరో కాదు కావ్యని అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. ఏంటి మమ్మీ ఏంటి నువ్వనేది, కళావతి మన కంపెనీకి డిజైన్లు వేసిందా అనగానే అవును, సందీప్ గారి దగ్గరే డిజైన్స్ మనం తీసుకునే వాళ్ళం, సందీప్ గారికి డిజైన్లు ఇచ్చేది ఎవరు, కావ్యనే. ఆ విషయం నాకు మొన్ననే సందీప్ గారు చెప్పారు. ఫోన్ చేసి మీ కోడలు గారు ఎలా అడుగుతున్నారు, ఇంతకు ముందు డిజైన్లు ఇచ్చారు కదా మేడం అని చెప్పి అడిగితే అప్పుడు నాకు అర్థమైంది. ఎప్పుడు కూడా కావ్య విషయం చెప్పలేదు. కావ్యలో చాలా టాలెంట్ ఉంది, మనమే గుర్తించకుండా కావ్యను నువ్వే కావాలని ఇంట్లోంచి బయటికి పంపించేశావు. ఇక మీదటైనా రుద్రాణి రాహుల్ విషయంలో జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది, లేదంటే వాళ్ళ నుంచి ఎలాంటి ప్రమాదమైనా రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంది అని చెప్పి ఇంకా అపర్ణ అయితే అంటుంది. మరి రాహుల్ రుద్రాణి వాళ్ళు కంపెనీ అపోనెంట్ వాళ్ళతో చేతులు కలిపారన్న విషయం తెలుసుకున్న తర్వాత మరి రాజు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు, మరి కావ్య అనామికకు ఎలా బుద్ధి చెప్తుంది, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.